మంది సెలబ్రిటీలతో కలిసి తిరిగిన మీరు, బాబుది కూడా అదే స్థాయి అయి ఉంటుంది. హీరోగా చేశారు, చిన్నప్పటి నుంచి ఒక మంచి లైఫ్ చూస్తుంటారు. మామూలుగా పర్సనల్గా చూసిన ఇంటర్వ్యూలో అడగకూడదు, బట్ నేను అడుగుతున్నాను. మేము వచ్చాము, పైకి వచ్చాము, ఆయన హీరోగా చేశాడు, ఒక మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, మాకు ఆయన టీ తీసుకొచ్చారు ఏంది?
అంటే తప్పే ఉంది దాంట్లో, టీ తీసుకురావడానికి తప్పు ఉంది. అట్లా అట్లా మన మనుషులు, మనది, మన పద్ధతి, మనం ఎక్కడి నుంచి వచ్చాము గుర్తుపెట్టుకోవాలి. నువ్వు హీరో అయిపోయినంతకాలాన టీ ఇవ్వకూడదని రూల్ ఏం లేదు. మన ఇంట్లో పెద్ద పని మనుషులు లేరు, వాడే నాకు పని మనిషి, వాడే కొడుకు, అన్నీ వాడే,
అలా పెంచారు.
అంతే. హీరోగా పెంచలేదు. అది చెప్పే సినిమా తీసినప్పుడు సినిమా ప్రపంచం చాలా గమ్మత్తుగా ఉంటుందిరా. హిట్ కొడితే ఒక రేంజ్లోకి వెళ్తాం, హిట్ లేకపోతే జీరోలోకి వెళ్తాం. బట్ ఈ సినిమా తర్వాత ఇంకో సినిమా చేయమని అడిగితే నా పొజిషన్ ఎట్లా ఉంటుందో చెప్పలేదు. నాకు ఉన్నది నువ్వు ఒక్కడవే, సో నిన్ను చూసుకోవాలి, ఇంకో సినిమా తీయలేను. ఈ ఒక సినిమా ఇది అయిపోయిన తర్వాత నువ్వు వెళ్ళిపోయి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలంతా స్టేట్స్లో ఉన్నారు, నువ్వు వెళ్ళిపోయి హ్యాపీగా స్టేట్స్లో చదువుకొని ఎంఎస్ చేసుకుని జాబ్ చేసుకోవాలి. ఇంకో సినిమా తీయమని అడగద్దు నన్ను, అడగలే ఇప్పుడు ఇంకో సినిమా.
ఓకే. అండ్ ఇలియానా మీరు ఫస్ట్ టైం హీరోయిన్గా అమ్మాయి వచ్చినప్పుడు రామ్ సో వారిద్దరూ ఆ సినిమాకి వచ్చినప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేశారా వీళ్ళిద్దరు ఇంత స్థాయికి వెళ్తారు?
ఇలియానా, అవును, ఇలియానా అంటే రామ్ కూడా. ఇలియానా గురించి కాదు కానీ రామ్ గురించి అనుకున్నా నేను. ఎవరి పిల్లోడు ఏంటి తెలీదు అప్పటికి.
స్రవంతి రవికిషోర్ గారు.
శ్రావంతి ఇదంతా వీడు చెప్పడు, మా చౌదరి వైవిఎస్ చౌదరి చెప్పడు, ఫలానా అబ్బాయి ఫలానా వీళ్ళని చెప్పుకోకుండా ముందు వాడికి ఒక సెంటిమెంట్. ఆడి సినిమాలన్నిటికీ నాతోనే మేకప్ వేయించుకుంటాడు కొత్త ఆర్టిస్టులు అందరికీ. అరే ఎలా ఉన్నాడు అంటే సన్న పిల్ల ఎట్లా పొట్టిగా ఉండేవాడు, కథకు బాగానే సెట్ అవుతాడు. అప్పుడు అంటే దేవదాస్ కదా, కథకు సెట్ అవుతాడు, బాగానే ఉంటుంది, పొరికి కుర్రోళ్ళలాగా బాగానే ఉంటాడు.
అవును.
తర్వాత ఇలియానా అన్నాను, ఈ కుర్రోడికి ఇలియానాకి చాలా వ్యత్యాసం కనపడుతుంది, అమ్మ చాలా హైట్గా ఉంది, కుర్రోడు ఇలా ఉన్నాడు. లేదు బాబాయ్ బాగుంటుంది. ఇలియానాకి నేను మార్కులు వేయలే, అంటే వీళ్ళిద్దరు కాంబినేషన్ బట్టి.
అర్థమైంది.
రామ్ హీరోగా ఓకే, అంటే చౌదరి అంతా కథ చెప్తాం, ఆఫీస్లో కూర్చోబెట్టి కథ ఇది బాబాయ్ ఇది ఇది అన్నీ చెప్తాడు పాపం. కథ అంతా కథకి యాప్ట్ ఎవరు రామ్. ఇలియాని అంటే ఇక ఆడి ఉద్దేశం ఏంటంటే అమెరికాలో ఉన్న అమ్మాయి ఇక్కడ రావటం చేయటం, అతని పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ అమ్మాయి కరెక్ట్ అనిపించాడు అంతే.
అర్థమైంది.
కానీ ఈ పైకి వస్తారు అనుకుంటే ఇక ఆటోమేటిక్గా చౌదరి చేతిలో పడితే ఎవడన్నా పైకి వస్తాడు.
అంతేనా?
చౌదరి చేతిలో కృష్ణవంశీ చేతిలో పడితే ఎంతటోడైనా కానీ ఆర్టిస్ట్గా మిగులుతాడు. నా అనుభవంతో చెప్తున్నాను నేను. రాసి రంపాన పెడతాడు, వచ్చేదాకా బిరగదీస్తాడు. హీరోయిన్ కానీ డైలాగ్ కానీ ఇది కానీ వీళ్ళిద్దరూ పెద్ద మాస్టర్స్ అన్నమాట. పైకి తీసుకున్నారు అంటే ఆర్టిస్ట్ తయారు చేయటంలో.
ఓకే. అర్థమైంది.
కొత్తోడిని తీసుకొచ్చైనా సరే, ఇప్పుడు నాగేశ్వర గారితో చేసాం మేము సినిమా, దాంట్లో వెంకట్ వాళ్ళంతా కొత్త వాళ్ళే.
అండ్ nagarjuna గారి దగ్గర మీరు వర్క్ ఆపేసి బయటకు వచ్చిన విధానం గురించి ఇప్పటికే చాలాసార్లు చెప్పారు. అందుకని నేను ఇందాక నుంచి అడగలేదు. బట్ అడగలేకుండా ఉండలేకపోతున్నాను. మీ ఎగ్జిట్ నిజంగా సాఫ్ట్గా జరిగిందా?
100% సాఫ్ట్గా. అంటే సాఫ్ట్గా జరిగిందంటే ఇక్కడ ఒకటి చిన్న అంట నాకు సాఫ్ట్గా జరిగి అనుకుంటే సాఫ్ట్గానే వచ్చేసాను, కానీ ఒక్క చిన్న ప్రాబ్లం జరిగింది నాన్న ఇక్కడ. అంతకుముందే ఆయనతో చెప్పిన మాట వాస్తవం. ఇది నాకు ఒక 55 ఏళ్ళు వచ్చేటప్పటికల్లా నేను రిటైర్డ్ అవుతాను అని చెప్పడం వాస్తవం. ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. జరుగుతూ ఉన్నప్పుడు మేము రగడ సినిమాకి బాదామి వెళ్ళాం. బాదామి వెళ్ళి బాదామిలో షూటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు ఇక నైట్ టైము కొద్దిగా మామూలుగా డ్రింక్ చేయటం వాళ్ళు మామూలే కదా. డ్రింక్ చేస్తున్నప్పుడు మా మదరుకి ఒక డిసీజ్, ఆమెకి 96 years. ఆవిడ ఏజ్ అయిపోయినప్పటికీ ఆవిడకి బ్రెయిన్ సరిగ్గా పనిచేసేది కాదు. అంటే చిన్నప్పుడు మాటలు మాట్లాడటం, చిన్నప్పుడు చేయటం, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటం, లేకపోతే తలుపు తీయమంటాం, మా నాన్న పిలుస్తున్నాడు అంటాం, ఇట్లా ఒక టార్చర్ ఉండేది నాకు ఇంట్లో.
ఏజ్ అయిపోయింది కాబట్టి.
ఏజ్ అయిపోయింది, బాగా టార్చర్ ఉండేది. ఇది బాబు గారికి కూడా తెలుసు. అంటే ఈ అక్కడ ఒక చిన్న మా ఇదంతా ఇది జరుగుతూ ఉన్న ప్రాసెస్లో అక్కడ ఒక వ్యక్తికి నాకు గొడవ వచ్చింది.
ఇది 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 దాచిపెట్టారు ఇన్ని రోజులు.
వ్యక్తికి నాకు గొడవ వచ్చేటప్పటికి వాడికి నాకు గొడవ అయింది. గొడవ అయినప్పుడు ఈ ఫోన్ వచ్చింది నాకు. ఇక్కడ అమ్మ గోల గోల చేస్తుంది, మా మిస్సెస్. ఆ గొడవ ప్లస్ ఈ ఫోన్కి ఏం చేశారంటే అర్ధరాత్రి ఇక్కడ 11:30 కారు వేసుకొని బాదామి నుంచి హైదరాబాద్ వచ్చేసాను. ఇది ఇంట్లో nagarjuna గారు చెప్పకుండా, ఆయన చెప్పాలి వెళ్తున్నానని చెప్పాలి. ఇంకొక 2 రోజులు అయితే షూటింగ్ లేదు, రేపు ఇంకో 2 రోజులు అయితే అయిపోద్ది. కానీ ఈ తిమ్మిరి మీద ఉంటాం, ప్లస్ ఈ మా అమ్మ గొడవ, సర్లే అని వచ్చి
సరే, నేను అంటే నాకు తెలుసు కాబట్టి, తెలుసుకున్నాను కాబట్టి అడుగుతున్నాను. nagarjuna గారికి కోపం ఎక్కడొచ్చిందంటే, తెల్లారు లేచిన తర్వాత మీరు ఆ రోజు రాత్రి అతన్ని కొట్టారట.
ఎవరిని
ఆ అబ్బాయిని కొట్టారట, గొడవ పడిన అబ్బాయిని.
కొట్టండి, అది చెప్తా అట్లా చెప్తాం, కొట్టామంటే కొట్టామంటే కొట్టకుండా అది గొడవ అంట, కొట్టామని డైరెక్ట్గా ఇంటర్వ్యూలో అవడం చెప్తాడా?
ఆయన ఆయన చాలాసేపు చంద్ర అనవసరంగా ఒంటి మీద చెయ్యి వేయడు, చంద్ర మీ సైడ్ స్టాండ్ తీసుకొని చాలాసేపు నిలబడ్డాడంట.
అవును,
తీరా మీరు అక్కడ లేరు అని తెలిసిన తరువాత చాలా బాధపడ్డారట.
అవును, అది నిజమే.
నిజమేనా ఇది?
ఫోన్ చేశారు నాకు, లేనని తెలిసిందని ఫోన్ చేశారు నాకు.
హ్మ్.
నేను అప్పటికి హైదరాబాద్ వచ్చేసాను, 6:30 7 ఎక్కడున్నారా అని హైదరాబాద్ వచ్చేసాను.
హ్మ్.
అంతే, కట్టు ఫోన్ మనకి స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇప్పుడు తిమ్మిరి గిమ్మిరి దిగిపోయింది.
హ్మ్.
చెప్పాను కదా ముందే చెప్పాను కూడా, నేను చేసిన పనులు చాలా బరాయించాడు ఆయన చెప్పాను కదా నేను.
అవును.
అయితే ఏంటంటే నేను తప్పు చేయను, ఊరికి అనవసరంగా ఎవరిని అంటే అట్లా వాంటెడ్గా చేయను.
అవును. nagarjuna గారు ఆ రోజు వాదించింది కూడా అదేనట. అంటే నేను ప్రత్యక్షంగా తెలిసిన మనిషి దగ్గర నుంచే తెలుసుకున్నా.
తెలుసునా?
ఆ!
ఓ అయితే తెల్లారి మళ్ళీ ఇక్కడికి వచ్చిన షూటింగ్కి వెళ్ళాను. మా కాకపోతే ఏమైపోయిందంటే ఆయన కళ్ళల్లోనే మనం చూడలేకపోవటం, ఆయన నన్ను ఏదో సంథింగ్ జరిగిందండి అక్కడ,
హ్మ్.
ఏమనలేకపోయా. అంటే అది చెప్పడానికి లేదు. అంటే ఇదివరకు లాగా ఫ్రీగా ఉంటాం, ఫ్రీగా మాట్లాడతాం చేయాలి అంటే నాలో ఎక్కడో గిల్టీనెస్ ఉంది.
హ్మ్.
అదే చెప్పొస్తే పోయేది, నా గురించి ఇంత నిలబడిన వ్యక్తి మనం చెప్ప చేయకుండా చేయడం కరెక్టా ఇట్లా. ఇక అట్ట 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 టోటల్గా ఇక మనం డిసైడ్ అయిపోయాయి. ఇక
ఇప్పుడు ఎలా ఉంది సార్ రిలేషన్?
బాగుంది ఇప్పుడు, బాగుంది.
సో, ఎప్పుడన్నా ఫోన్ చేస్తారా?
అవేముంది రిలేషన్ అంత బాగుంది.
అంతే. అంటే ఈ క్వెషన్
అంటే రిలేషన్ పోయే అంత ఏం లేదు కదా నాన్న, మామూలే కదా. ఆ తర్వాత మళ్ళీ చేశాను కదా, షిరిడి సాయిబాబా చేశాను కదా, వచ్చిన తర్వాత వచ్చాను కదా.
అవును. మీ బాబు సినిమా అప్పుడు కూడా ఎళ్లి కలిసారు.
అదే అందరూ అచ్చా అట్లా పగలు పెట్టుకొని పక్క ఇవి పెట్టుకొని అట్లా ఉండదు నాన్న.
అందరొచ్చారుగా. కొడుకులు అందరొచ్చారు. తండ్రొచ్చాడు. <chuckles>
పగ పెట్టుకుంటాం, వీడు మనదేం చెల్లిపోయాడు, వీడికి చెయ్యి, అలాంటి వ్యక్తులు కాదు. బట్ ఆ రోజు జరిగిన తిమ్మిరిలో.
ఇండస్ట్రీ.